ప్రేమగల తండ్రి, సురక్షితంగా ఈరోజంతా కూడా మమ్మల్ని పడకల మీద నుండి ఇప్పటి వరకు కాచి కాపాడి, ఇదిగో తండ్రి, హైదరాబాద్ క్రీస్తు ఏర్పాటు చేసినటువంటి మూడు రోజుల మహా విజ్ఞాన సభలలో మా ప్రభు అయిన క్రీస్తు యేసు వారు ఎలా శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు అన్న విషయాలను రానున్న వారిని కూడా నడిపించండి. మూడు రోజులు నిర్వీర్యంగా జరిగే సభలలో నా తండ్రి మీ పిల్లలతో ఏది మాట్లాడని ఉద్దేశిస్తున్నారు, ఆ మాటలను స్పష్టంగా మీ పిల్లలు అర్థం చేసుకోవడానికి ఆత్మ సహాయాన్ని ప్రసాదించండి ప్రసాదించండి. చెప్పే నాకును సమయోచితమైన జ్ఞానాన్ని ప్రసాదించి ఇందు ఆరంభ విషయాలను మీ పిల్లల మనసులో పెట్టడానికి సమయోచితమైనటువంటి సమయాన్ని మా అందరి బ్రతుకులు ఇచ్చి నడిపించమని, ఇందువల్ల కలుగు ఘనత మహిమ ప్రభావాలు యావత్తు మీరు పొందుకోమని క్రీస్తు పరిశుద్ధ నామములో మాటలను పంచుకునే అవకాశాన్ని కల్పించినటువంటి సర్వేశ్వరునికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. సరైనటువంటి సమయంలో సరైనటువంటి అంశాన్ని మీ ముందు పెట్టి ఈ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. వీటి నిమిత్తమై మమ్మల్ని ఆహ్వానించినటువంటి మీ స్థానిక సంఘ బోధకులు పాల్ గారికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు కూడా తెలియజేస్తున్నాను. మంచిది ప్రియులారా, అందరూ క్రీస్తు యేసు వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చినటువంటి సందర్భాన్ని డిసెంబర్ మొదటి నుంచి, మన దేశంలో డిసెంబర్ ఒకటి నుంచి పండుగగా వీటిని ఆచరిస్తూ ఆనందపడుతున్నారు. విదేశాలలో నవంబరు మొదటి పలు దేశస్తులు జరిపించుకుంటూ వస్తారు పెద్ద ఆడంబరంగా.
మరి ఉన్నటువంటి వారందరి ఉద్దేశం కారణం ఏందయ్యా అని అంటే, యేసుక్రీస్తు వారు శరీరాన్ని దాల్చి భూమి మీదకి వచ్చారు మా కోసము అని ప్రతి ఒక్కరూ ఉద్దేశపూర్వకంగా తెలుసుకొని వాటిని పండుగ మంచిదే, కానీ ఇంటిని ఆయన శరీరధారిగా వచ్చినటువంటి కారణాలను ప్రతి దినము ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని పాత్రలన్నీ కడిగి మరలా అటక మీద పెట్టేద్దాం అన్నటువంటి ఆలోచన ఆలోచనతో ఈరోజు ముందుకు సాగుతున్నారు. నెల్లూరులో అందరూ ఈ పనులు చేస్తూ ఉన్నారు. నెమ్మదిగా కొన్ని విజిటింగ్కి వెళ్ళాను, అక్కడ కూడా ఇలాగే జరుగుతుంది. అందరూ శుభ్రంగా కడిగి మళ్ళీ పేర్చి పెట్టేస్తారు. ఎవరింటికి వెళ్ళినా అది పలపలని కనబడితే అదే క్రిస్మస్ అన్నట్టు చూపిస్తున్నారు.